మీకు బ్రహ్మాండ పురాణంలో ఒక గొప్ప శ్లోకం ఉంది. గురువు చెబితే వ్యభిచారం చేసినా దోషం కాదని ఉంటుంది. చూడండి ఒకసారి బ్రహ్మాండ పురాణంలో లలితా సహస్రనామానికి ముందు. అంత గొప్ప నమ్మకం ముందు గురువు మీద ఉండాలి. గురువు కంటే అన్యం లేదనుకుని అప్పుడు గురువు గారు ఇచ్చిన మంత్రాన్ని ఆయన ఎలా చెయ్యమంటే అలా చేస్తే అప్పుడు మంత్రసిద్ధి అవుతుంది.
గురువు చెబితే వ్యభిచారం చేసినా దోషం లేదు అని బ్రహ్మాండ పురాణంలో రాసినార. ఇంతకీ ఆ మాటలు రాసినటువంటి ఆ త్రాష్టుడు బూతుగాడు ఎవడు? దీన్ని ధర్మశాస్త్రం అందామా, భూతిశాస్త్రం అందామా? బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ అంట. ఎవడిచ్చినాడు బ్రహ్మశ్రీ బ్రహ్మశ్రీ అని పేర్లకు ముందర తగిలించుకుంటారు వీళ్ళందరూ? ఎవడిచ్చినాడు వీళ్ళకి ఆ అధికారం బ్రహ్మశ్రీ అని? బ్రహ్మశ్రీ అంటే అసలు ఏమి? చొప్పు తీసుకొని కొట్టండి నీచుల్ని.
బ్రాహ్మణులమి అని చెప్పుకునేటువంటి వేశ్యగాళ్ళు ఇట్లాంటి బ్రహ్మశ్రీ తగిలించుకున్న వద్దిపర్తి.